హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Secunderabad cantonment by election బరిలో తాను ఉంటున్నట్లు దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత సోదరి నివేదిత ఈరోజు ప్రకటించారు. ఎమ్మెల్యే లాస్య రోడ్డు ప్రమాదంలో ఇటీవల మృతి చెందిన విషయం విదితమే. ఈ మేరకు ఆమె కంటోన్మెంట్లోని ఆమె నివాసంలో నియోజకవర్గ ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తల అభీష్టం మేరకు తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని నివేదిత వెల్లడించారు.
నిలబడతాం, నాన్నగారు ఆశయాల్ని.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం అంతా షార్ట్ నోటీస్ ఉన్నా కానీ చాలామంది కార్యకర్తలు, చాలామంది ముఖ్య లీడర్లు అందరూ వచ్చారు. మీకు తెలిసిన విషయమే. అన్ఫార్చునేట్లీ మనం మన ఎమ్మెల్యే గారిని కోల్పోయాం. చాలామంది సాయన్న కుటుంబం నుండి ఒకళ్ళు ఉండాలి అనేసి మమ్మల్ని అడగడం జరిగింది. ఈరోజు ఆ మీటింగ్ దాని గురించి వాళ్ళ సజెషన్స్, వాళ్ళు వాళ్ళు చెప్పింది మనమందరం కలిసి డిస్కస్ చేసి ఒక మాట మీద ఉందామనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఫైవ్ టర్మ్స్ అందరు ప్రజలు కానీ లీడర్లు కానీ అందరు నాన్నతో ఎలా అయితే కలిసి వాళ్ళు సపోర్ట్ చేసి నాన్నని ఎలా అయితే గెలిపించారో, చెల్లెని కూడా బాగా చాలా మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఎంత కష్టం ఉన్నా కానీ అందరూ అందరు లీడర్లు వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళ కష్టపడి చెల్లికి మంచి మెజారిటీ తెచ్చారు. కానీ అన్ఫార్చునేట్లీ మనం ఇంత తొందరగా మనం మన లీడర్ని కోల్పోయాం. ఈరోజు అందరూ అందరు లీడర్లు, అందరు ప్రజలు అంతనే స్ట్రాంగ్గా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ బరిలో నించోవాలనేసి సజెస్ట్ చేశారు. వాళ్ళందరి సపోర్ట్తో నేను ఎలక్షన్లో నించుందామనేసి డిసైడ్ చేశాము. మేము ఇకపై మా kcr గారిని కలిసి ఇంకా ముఖ్యమైన డెసిషన్స్ అన్నీ తీసుకొని ముందర ఏం ఏం చేయబోతున్నామో మీకు మేము సూచిస్తాము. మీరు ఇన్ని ఇయర్స్ మా మీడియా మిత్రులు మా ఒక ఫ్యామిలీ లాగా నాన్నగారితో ఎన్ని ఇయర్స్ ఉన్నారు. మీరు అలానే మమ్మల్ని ఇకపై కూడా సపోర్ట్ చేయాలని మా ఒక అన్నలాగా, ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా మాతో ఉన్నారు. చెల్లి ఎలక్షన్స్లో కూడా బాగా కష్టపడ్డారు మా కోసం. ఇకపై కూడా మాతో అలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం. లేదు, ఇంకా కలవలేదు, కలుద్దాం అనుకుంటున్నాం.
అధికార అధికార ఆహ్వానం వస్తే
ఇంకా రాలేదు.
రాలేదా? వస్తే వెళ్తారా?
ఎవరు అది లేదు. మేము మేము kcr గారిని అన్నారు. మేము యాక్చువల్లీ నిన్ననే కలుద్దాం అనుకున్నాము, కుదరలేకుండే. సో నేను కనుక నెక్స్ట్ డిసిషన్ తీసుకుంటాను.
అంటే ఈ సమావేశంలో కండువా ఎవరు కూడా కప్పుకోలేదు కదా, మరి అదేమైనా చర్చ అంటే పార్టీ మారుతున్న చర్చ ఏమైనా వచ్చిందా, లేకపోతే పార్టీ అంతర్గత సమావేశంలో ఏమైనా ఉన్నదా?
లేదండి, ఇది ఇది పార్టీ మారడం అనేసి కాదు, మా లీడర్లతోని మేము చేయాల్సిన డిస్కషన్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కానీ మిమ్మల్ని కానీ అడగడం జరిగింది. సో ఇప్పుడు ఉన్న మనం.